ఈ రోజుకి వాసంతేనా పాప తొమ్మిది సంవత్సరాల పాప అతి కిరా కిరాతకంగా మనభం చేసి మళ్ళీ కిరాతకంగా చంపినా కానీ ఇంతవరకు ఏ రోజులైంది ప్రభుత్వం మళ్ళీ ఏం చేస్తుంది మాకు అర్థం కాదు ఎందుకంటే కనీసం ఏ రోజులైనా వాళ్ళ తల్లి తల్లిదండ్రులు ఎంతో శోభ అనిపిస్తున్నారో ఈరోజు మనం కవిషంగా తెలుసు మాకు ప్రభుత్వం ఏం చేస్తుందో అదేవిధంగా మన హోంమంత్రి హోంమంత్రిగా ఆమె లేడీస్ కింద పెట్టిన హోంమంత్రి గారి ఇట్లా అవన్నీ జరగకూడదు అనే విధంగా ఆయన ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఏదైనా కానీ మాకు ఇట్లా చేస్తే జరిగితే వెనకనే చర్యలు తీసుకొని తీసుకుంటామనే విధంగా అనే అదేవిధంగా ఆమె ఆ రోజు మనకి మీరందరూ మన ప్రెస్ మీట్ మీద ఇచ్చిందయమ మళ్ళీ ఈరోజు ఏ రోజులైంది పాపని ఇంత ఘోరంగా కానీ అయినా కానీ ఆమె స్పందించకపోవడము ఎందుకంటే ఆమె హోంమంత్రి లేడైన మా అదే విధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు హోంమంత్రి లేమనే జరిగితే ఖచ్చితంగా అక్కడికి ప్రభుత్వమే దిగి హోంమంత్రి వచ్చి ఆమె సొంతంగా చేసిన రోజులు ఉన్నాయి ఈరోజు ఏ రోజులైంది అవి మాటలకే మాటలకైతే పరిమిత అవుతుంది కానీ అసలు అసలు వచ్చి ఏం జరిగిందనేది అసలు ఎస్పీ గారు ఫోన్ చేసినా కానీ ఆయన విత్తనం లేదు ఇక్కడ నుంచి మేము కాల్ చేస్తాం కనుక్కుందామంటే అదేవిధంగా ప్రభుత్వము ఖచ్చితంగా జరిగిపోయింది జరిగిపోయింది పిల్లలు ఓ రోజు రోజుకో మాట చెప్తున్నారు ఎందుకంటే వాళ్ళు కష్టమే ఉన్నారు పిల్లలు ఉన్నారు కానీ అయినా కానీ డిపార్ట్మెంటు రోజుకో మాట చెప్తున్నారు రోజు శ్మశానంటున్నారు రోజు ఎక్కడో పూజించినామంటారు ఓ రోజేమో కృష్ణార్థులు చేసినామంటున్నారు అసలు దీనికి పొంతం లేకుండా మాట్లాడుతున్నారు ఏదన్నా కానీ పొంతు ఉండాలి మాట్లాడినాక ఓ దగ్గర అన్నాక ఓతే ఖచ్చితంగా దాన్ని అలాంటి వాళ్ళని ఎంత ఎనికనే అట్లా వాళ్ళని ఖచ్చితంగా ఉరిదియాల లేదంటే కాల్చిపరేలా ఎందుకంటే చిన్ని పిల్లలు చిన్ని పిల్లలే ఈరోజు ఆ పని చేసినారంటే ఇంకా పెద్ద అయితే ఇంకేం ఘోరాలు చేస్తారా వాళ్ళు అట్లా వాళ్ళని మాత్రం ఉన్నీకూడదు వాళ్ళు ఎంటి పెట్టుకునే వాళ్ళని ఎట్లంటే వాళ్ళు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళ ప్రభుత్వం ఉంది వాళ్ళు ఎంటి పెట్టుకుని ఇంత ఘోరానికి పాల్పడిన వాళ్ళని ఇంకా వాళ్ళకి రాజమారస్తున్నాయంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వమే అండదండలు ఉంది అని చెప్తున్నాం లేదంటే ఆ పాప ఎక్కడుందో ఈ పాటకి ఖచ్చితంగా గుడికే వాళ్ళు ప్రభుత్వమే ఈ పని చేస్తుంది ఎందుకు మేము చెప్తున్నాము మన వైఎస్ఆర్ ప్రభుత్వం లేడీస్ పెట్టిందని వాళ్ళు మహిళ హోంమంత్రి చేసినారు మా రా మా రాష్ట్రం మా జగన్ అన్న ఉన్నప్పుడు దిశ పెట్టి ఏదైనా కానీ ఇమ్మీడియట్లుగా చేసే విధంగా చేసినారు కానీ ఈరోజు చిన్ని పాపని అతి కిరాతంగా చంపి దారుణంగా చంపినామంటున్నారు చెడిపి చంపినామంటున్నారు ఇంతవరకు ఆమె ఏడేగా స్పందించు చూడలేమేమో కనీసం ఆమె చర్యలు తీసుకోండి అని చెప్పాలి కదా ఆమె లేడీ హోంమంత్రి గారు ఆయన కానీ ఆమెకి ఇదే ఒకటే చెప్తున్నాం మా మా పిల్లలకి ఖచ్చితంగా ప్రభుత్వము మేము డిమాండ్ చేసి వదిలి చేస్తున్నాము ఖచ్చితంగా మా పాపకి చనిపోయిన పాపకి ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళని కుటుంబం ఆదుకున్న ప్రభుత్వం ఆదుకోవాలని అదేవిధంగా ఖచ్చితంగా పది లక్షలు వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చి వాళ్ళు నష్టపోయినారు కాబట్టి ఆ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగము ఒకటి ఇవ్వాలని మేము చెప్తున్నాము ఎందుకు డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే వాళ్ళు చాలా నష్టపోయినారు అయినా ఇంతవరకు ఏడు రోజులైనా కానీ ఏమీ స్పందన లేదనే కానీ అదేవిధంగా వాళ్ళకి తక్షణమే ఆర్థిక సాయం చేసి వాళ్ళ తల్లిదండ్రులను ఆదుకోవాలని ఈరోజు మనం ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది అందరూ చాలా అసలు ఊరే దీన గాథలో ఉంది ప్రతి ఒక్కరూ బాధలోనే ఉన్నారు ఈ ఊరిలోకి వచ్చి చూస్తున్నాము ప్రతి ఒక్కరు ఇల్లు ప్రతి అంత ఊరు ఊరే ఒకటే ఎక్కడైనా ఊరు వాళ్ళు కానీ చాలా మంది అంతా వెతుకుతున్నారు అంత వెతుకుతున్నాము మాకు సరైన సమాధానం లేదని చెప్తున్నారు సరైన సమాధానం పిల్లల్ని తీసుకొని కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని మీరు ఉరి తీస్తారో లేదంటే వాళ్ళని కాలేజ్ చంపుతారో ఇట్లా వాళ్ళని తెలంగాణ ప్రభుత్వం చూసినా మేము ఇమ్మీడియట్లీ వెనకనే కాలు చంపినా కాబట్టి మీరు కానీ ఇట్లా దుర్మార్గమైన వాళ్ళని పిల్లల్ని ఉండకూడదని మేము ప్రత్యేకంగా ఈరోజు డిమాండ్